అందరికీ నమస్తే అండి. మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. విషయంలోకి వెళ్తే నందమూరి బాలకృష్ణ అభిమానులకైతే గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే 14 రీల్స్ సంస్థ వారు చేసినటువంటి పాత బకాయిల నేపథ్యంలో మన గాడ్ ఆఫ్ మాసెస్ నందమూరి బాలకృష్ణ మరియు ఈ చిత్ర దర్శకుడు బోయపాటి శ్రీను అయితే వారి యొక్క రెమ్యునరేషన్లని తిరిగి నిర్మాతలకి ఇచ్చేయటం జరిగిందండి. ఆ నిర్మాతలకి ఇచ్చినటువంటి అమౌంట్తో మరి 14 రీల్స్ సంస్థ వారు కొన్ని బకాయిలు అయితే మొత్తం క్లియర్ చేయటం అయితే జరిగింది. ఈ సంస్థ వారు గతంలో తీసినటువంటి చిత్రాలలో వన్ నేనొక్కడినే, దూకుడు లాంటి కొన్ని గత చిత్రాలకి ఆగినటువంటి ఫైనాన్స్ వ్యవహారాల కారణంగా నిన్నైతే ప్రీమియర్స్ పడాల్సిన సందర్భం, అదే ఈరోజు మూవీ రిలీజ్ కావాల్సిన సందర్భం. తద్వారా ఆ ఫైనాన్సర్స్, ప్రైవేటు ఫైనాన్స్ సంస్థ వారు ఈ నిర్మాతల మీద, ఈ సినిమా మీద కోర్టులో స్టే విధించడం జరిగింది. కోర్టులో కేసు వేయడం జరిగిందండి. ముంబై కోర్టు స్టే విధించడం జరిగింది. అయితే మన బాలకృష్ణ మాత్రం, గాడ్ ఆఫ్ మాసెస్ నందమూరి బాలకృష్ణ మాత్రం మన సినిమాకి ఇచ్చినటువంటి రెమ్యునరేషన్ని తిరిగి నిర్మాతలకు ఇచ్చినట్టు సమాచారం. ఇదైతే నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అన్నట్టుగా నందమూరి బాలకృష్ణ వారి సినిమా కోసం అభిమానులు నరాలు తెగే ఉత్కంఠభరితమైన వాతావరణంలో నిన్నటి నుంచి ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అసలు కల్ట్ ఫ్యాన్ బేస్ ఉన్న నందమూరి బాలకృష్ణ గతంలో ఎన్నో అద్భుతమైన సినిమాలు, అంటే వరుసగా హిట్లు, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి భారీ హిట్లు సాధిస్తున్న నేపథ్యంలో అఖండ 2 కూడా అత్యంత ఘనమైన విజయం సాధించడం ఖాయమని అభిమానులు మాత్రం అసలు ఉత్కంఠభరితంగా ఎదురు చూశారు. ప్రీమియర్ షోస్ కానీ ఈరోజు సినిమా రిలీజ్ వాయిదా కావటం వల్ల అభిమానులలో అయితే నిరాశ అయితే నెలకొంది. ఖచ్చితంగా అండి, ఇప్పుడు తగిన సమయంలో అంటే ఈ మొత్తం వ్యవహారాలన్నీ క్లియర్ అయినట్టు సమాచారం. అయితే రిలీజ్ మాత్రం పక్కా ఈ 2-3 రోజులలో ఉండొచ్చా లేకుంటే రేపు ఉండొచ్చా అనేది మాత్రం సమాచారం రానుంది. కాబట్టి అసలు నందమూరి అభిమానులు అయితే చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయ్యారండి. పాన్ ఇండియా స్థాయిలో అద్భుతమైన నిర్మాణ విలువలతో నిర్మించినటువంటి అఖండ 2 తాండవం ఈ విధంగా ఆగిపోవటం అనేది చాలా అంటే చాలా బాధాకరం. చూడాలి మరి ఏ సమయంలో రిలీజ్ చేస్తారు, ఎన్నో తారీఖు రిలీజ్ చేస్తారు అనేది త్వరలోనే రానున్నది. కాబట్టి మనం నందమూరి అభిమానులను అయితే ఒప్పుకోవచ్చండి. మా బాలయ్య బాబు సినిమా ఎప్పుడు రిలీజ్ అయినా, ఇప్పుడు కాకుండా ఇంకో వారానికి రిలీజ్ అయినా మేము వచ్చి ఆ సినిమాని ఆదరిస్తాం, చూస్తాం. సనాతన ధర్మంతో కూడుకున్నటువంటి పిక్చరు, ఎంతో వైవిధ్యమైనటువంటి పిక్చర్ కాబట్టి మేము ఎన్ని రోజులైనా మేము ఎదురు చూస్తామని నందమూరి అభిమానులు చెప్పడం ఇక్కడ చాలా సంతోషాన్ని ఇచ్చే అంశం.